మీకు కూడా నాలానే ఆవకాయ అంటే చాలా ఇష్టమా? సో అన్ని రకాల ఆవకాయలు ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉంటారా? సో అయితే మీరు ఈ రెసిపీ ఖచ్చితంగా చూడాల్సిందే. సో ఇది మామిడికాయ, దోసకాయ, కాలీఫ్లవర్ ఇలాంటి వాటితో కాకుండా ఈసారి మనం ఉసిరికాయలతో ఆవకాయ చేద్దాం. అది కూడా రాతి ఉసిరికాయలతో ఆవకాయ చేసేద్దాం. సో ఫస్ట్ అవన్నిటిని బాగా వాష్ చేసుకోండి. కడిగేసిన తర్వాత వాటర్ లేకుండా తుడిచేసుకొని ఆ తర్వాత వాటిని నాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసిన వాటిని అలా పక్కన ప్లేట్లో తీసుకొని ఈలోపు ఆవపిండి, కారం, సాల్ట్. సో నేను ఇక్కడ పావు కేజీ రాతి ఉసిరికాయలకి 100 గ్రామ్స్ ఆవపిండి, 100 గ్రామ్స్ కారం, ఒక 80 గ్రామ్స్ సాల్ట్. సాల్ట్ కొంచెం తక్కువ తీసుకోవాలి, లేదంటే ఉప్పు ఎక్కువైపోతుంది. సో ఇలా మూడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ రాతి ఉసిరికాయల్ని ఆయిల్ని వేసి బాగా కలిపేసుకుని ఒక డబ్బాలోకి తీసుకోండి. అంతే, మన రాతి ఉసిరికాయ ఆవకాయ రెడీ అయిపోయింది. సో కొంచెం ఊరిన తర్వాత ఎంజాయ్ చేసేయండి. Thank you for watching. Subscribe to Stories by Mom and Son.